మీరు రంగుల్లో ఏక రంగులు బాగా కొడతాయా, రెండు కాంబినేషన్ మల్టిపుల్ రంగులు బాగా కొడతాయా?
ఈ గట్టి రంగులోనే ఉంటాయండి పచ్చకాకులు, గట్టి పచ్చకాకులు, గట్టి నెమళ్ళు, గట్టి కాకిడేగలని, గట్టి రసంగులని ఇలా ఉంటాయి. వాటిలో కూడా కొన్ని తేడాలు ఉంటాయి. కొన్నిటికి పెళిసే ఉంటుంది, కొన్నిటికి నాకు చూపించా కదా మీకు ఫెదరు, కొన్ని మెత్తగా ఉంటుంది అనమాట. ఇవి వాటి యొక్క విధానాన్ని బట్టి, ఆ రోజు ఉన్న నక్షత్రాన్ని బట్టి చాలామంది రంగులు ఎంచుకుని కడతారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇవి దిగాలి అంటే వాటికి కాంబినేషన్స్ ఎలా ఉండాలి?
అంటే ఇప్పుడు మీకు రసంగులు కావాలనుకోండి, ఈ సీతువపేటనే రసంగిని కలపండి, వచ్చేస్తా, ఇబ్బంది లేదు దానికి. మీకు కాకులు కావాలనుకోండి, రెండు కాకులు వేసేయండి. వాటిలో ఇప్పుడు తాతలు లాంటి రంగులు కొన్ని వస్తాయి, కానీ ఈ తల్లిదండ్రులను బట్టి రంగులు వచ్చేస్తాయి. ఇప్పుడు వాటి తాతల సీతువాలు రసంగులు అనుకోండి, కొన్ని రసంగులు కొన్ని సీతువాలు వస్తాయి, కానీ అన్నీ రావు కదా. గ్యారంటీగా నువ్వు ఏది కలిపినా దాని తాత లక్షణాలు కొన్ని గ్యారంటీగా వస్తాయి, ఒకటో రెండో. ఇప్పుడు నా దగ్గర మా దగ్గర ఒక కాకి ఉంది, మా గురువు గారి దగ్గర ఉంటుంది ఆనల కాకి అని. అది పందాలు కొట్టింది, అది చాలా మంది మీద పందాలు కొట్టింది. మేము కొన్నాం మూడు లక్షలకే, మూడు లక్షల చిల్లర కొన్నాం. ఇవి కొని కూడా ఐదేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది, ఐదేళ్ళ క్రితం కొన్నాం. ఇప్పుడు దానికి కొన్ని కాకులు ఉన్నాయి దాని అసలు వాటి అది స్టైల్ బాగోదు, కానీ కత్తిలైన విపరీతం. దాన్ని కలిపాం, కలిపితే మాకు వచ్చినాయి పిల్లలు, మేము కలిపాం తెచ్చి దాన్ని, మాకు బ్రహ్మాండంగా వచ్చినాయి.